Hello hi friends, bathroom water ప్రూఫింగ్లో భాగంగా డే వన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే, మనం బాత్రూంలో ఫస్ట్ డే క్లీనింగ్ చేయడం జరుగుతుంది. ఏమైనా సిమెంట్ కానీ ఏమైనా గల్తల్లాగా ఉంటే మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కొని, కొంచెం ఈవినింగ్ సరికి ఆరేసరికి ఈవినింగ్ టైంలో ఏం చేస్తామంటే ఈ కెమికల్స్ అయితే ఏవైతే ఉంటాయో ఇవన్నీ మొత్తం కూడా మనం మిక్స్ చేసుకొని ఈ ఏదైతే బాత్రూమ్ ఉందో దాంట్లో ఒక అలుకులాగా పెయింట్ లాగా వేయడం జరుగుతుందన్నమాట. ఇది ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి కెమికల్స్ కూడా, దీన్ని ఏ విధంగా బ్రష్ చేయాలి బాత్రూంలో. మనకు మెయిన్ అనేది టూ ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్, టూ డేస్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇది టూ కోటింగ్ అంటారు మనం అనమాట మనం చేసేది. త్రీ కోటింగ్ కూడా ఉంటుందన్నమాట మనకు దీంట్లో. అయితే మనం టూ కోటింగ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. అంటే రేటుని బట్టి కూడా ఒక్కోసారి త్రీ కోటింగ్ టూ కోటింగ్ అనేది కూడా నిర్ణయించబడుతుంది. ఒక్కో చోట ఒక్కోలాగా ఉంటుంది ఫ్రెండ్స్ వర్క్ అనేది కూడా, వర్క్ పద్ధతి. మనమైతే బ్రష్ బ్యాండ్ కొట్టి దాని తర్వాత ఇటుకలు మరియు సిమెంట్తో అయితే ఈ వాటర్ ప్రూఫింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇది day one day two process ఉంటుంది మనకు. ఇది ఏ విధంగా చేయాలి, ఇది చేయడం వల్ల నాకు స్లాబ్ లైఫ్ టైం ఏ విధంగా ఉంటుంది, చేయకపోతే స్లాబ్ లైఫ్ టైం ఏ విధంగా మనకు ఏమంటారు ఖరాబ్ అవుతుంది, స్లాబ్ ఎలా ఖరాబ్ అవుతుంది, ఇది చేయకపోతే స్లాబ్కి వచ్చే నష్టాలు ఏంటి, అనేక విషయాలు అయితే మన ఛానల్ అయితే చెప్పుకోవడం జరిగింది. ఎవరు కూడా వీడియో మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ కెమికల్స్ ఏ విధంగా మిక్స్ చేయాలి, ఎంత సిమెంట్ బ్యాగ్కి ఫర్ ఫిఫ్టీ సిమెంట్ కేజీ బ్యాగ్కి ఎంత కెమికల్ కలపాలి, ఎంత బాత్రూమ్కి ఎంత కెమికల్ కలుపుకోవాలి, ఒక six by six by six by four బాత్రూమ్కి ఎంత కెమికల్ తెప్పించుకోవాలి, దీన్ని ఏ విధంగా మిక్స్ చేయాలి, సిమెంట్లో ఏ విధంగా కలపాలి, వాటర్లో ఏ విధంగా కలపాలి, ఈ కెమికల్స్ ఏ విధంగా మిక్స్ చేసుకోవాలి ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరు కూడా లాస్ట్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే.